గోవిందా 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 గోవిందా. శివపార్వతులా? ఓహో, పోయిన సంవత్సరం కూడా చేశారు కదా. నా యూట్యూబ్లో ఉంది, పోయిన సంవత్సరం ఉంది.
అయిందా అన్నయ్య గారు? అరుణాగారు
హాయ్ ప్రసు, ఇప్పుడు చెప్పు హాయ్ చెప్పా. ఎందుకొద్దు?
పెట్టేసి మనం పూజ చేసిన తర్వాత కథ ప్రారంభమైనప్పుడు కప్పుకుందాం. నక్షత్రాలు పట్టుకొని నమస్కారం. కంకణాలు అక్కడ పెట్టేసేయండి, తోరాలు అక్కడ పెట్టేసేయండి. పెట్టారా? శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావి సంప్రోక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరాయ నమః. హరి ఓం. శూలం ఢమరుకం చైవ దధానం హస్తయుగ్మకే కేదారదేవమీశాన ధ్యాయే త్రిపురఘాతకం కేదారేశ్వరదేవతాభ్యో నమో నమః. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అక్కడ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం కైలాసశిఖరే రమ్యే భారతస్యాసహిత ప్రభో ఆగచ్చ దేవ దేవేశ మద్భక్త చంద్రశేఖర శ్రీ కేదారేశ్వరదేవతాభ్యో నమో ఆవాహయామి. ఓం అక్షతాన్ సమర్పయామి. స్వామిని మనస్ఫూర్తిగా మన ఇంట్లో ఆవాహనం చేసినట్టుగా సాక్షాత్తుగా పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చి కూర్చున్నట్లుగా మనపూర్వకంగా ధ్యానం చేస్తూ ఉండండి. ఓం వాగర్ధావి సంప్రోక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరాయ నమః.
హరి ఓం. సురాసుర శిరోరత్నాపదీపతాంబుజ కేదారదేవమబ్దత్తామాసనం ప్రతిగృహ్యతాం. శ్రీ కేదారేశ్వరదేవతాభ్యో నమో నమః. నవరత్నగతి సింహాసనం సమర్పయామి. ఆ స్వామివారికి మనం బంగారు సింహాసనం ఏర్పాటు చేసుకున్నట్టుగా మనసులో ఊహించుకొని అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం అక్షతాం సమర్పయామి. ఓం గంగాధర నమస్తేషో త్రిలోచనం వృషభధ్వజ ముక్తి శాసన సంసాయ కేదారేశ్వరాయ నమో నమః. శ్రీ కేదారేశ్వర దేవతాభ్యో నమో నమః. కొద్దిగా స్వామి పాదాలు మనం కడిగినట్టుగా నీళ్లు చల్లి నమస్కారం చేసుకుంటాయి స్వామి వారికి. శ్రీ కేదారేశ్వర దేవతాభ్యో నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హరి ఓం. ఆద్యం గృహాణ భవత్యాగాదత్యం మహేశ్వరః ప్రయచ్చ మే మనసిదం భక్తాభిష్టదాయకం. శ్రీ కేదారేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆ స్వామి కొద్దిగా చేయి కడుక్కున్నట్టుగా నీళ్లు తల్లి స్వామి దగ్గర.